డేటా నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేటా ఆఫ్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుక్కుందని ఇస్తాను ప్రభుత్వం కదా స్వయంగా నేనే చెక్ ఇస్తాను వాళ్ళని తీసుకొచ్చారు స్వామి వాట్సాప్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదు కదండి ఆయన చెప్పాడు కదా ఎందుకు ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట్లాడతా అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడం ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో టీవీ నైన్ ఉన్నాడు టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో వాట్సాప్ గురించి ఏం తెలుస్తున్నావు వదిలేసేయండి సార్ ఎందుకు ఎవరండి ఫోన్ గురించి పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఇంకా ఎక్కువ సమయం ఎటుకో బెంగళూరులో ఉంటున్నారు అక్కడ ఎటుకో మేము సర్వీసెస్ అందజెన్ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే డేటా తెప్పు జరిగింది హైదరాబాద్ కేంద్రంగా అనేక చేశారు అని చెప్పేసి వాళ్ళే ఆరోపించారు ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆరోపణలతో అవునండి మళ్ళీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారంలో వాళ్ళు ఉండే పనిహిమాల కేసు నేను పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి దొంగ కేసును పంపించారు మళ్ళీ దేంతో టెఫ్త్గా నా నేను ఐటీ శాఖ మంత్రిగా చేస్తుంటే నిరూపించి ఉండాలి కదా ఊరుకునేవా తప్పు చేయని వ్యక్తినే తీసుకెళ్ళి జైల్లో పెట్టారు పొరపాటున నేను తప్పు చేసి ఉంటే ఎక్కడుండేది నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఏముందండి నాకు ప్రజల డేటా నాకు ఎందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓట్లు ఈ రోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకుని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్ రిక్వెస్ట్ అడుగుతున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారే లెటర్ రాశారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫర్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి ప్రతి విద్యార్థికి ఏ ట్యూటర్ ఇంటికి వెళ్ళిన అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో జరగలేదు తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరుతాం జరిగింది అని ఒక వార్తలు వచ్చేదారు మీకే వస్తున్నాయి అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తున్నారు ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఇండియా ప్రభుత్వం నినాదం దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం ఈరోజు మీరు చూస్తే కియా మోటార్స్ ఎక్కడికి వచ్చిన అనంతపూర్కి వచ్చింది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ ఎక్కడ వచ్చింది చిత్తూరుకు వచ్చింది ఆస్టిలర్ మిత్తలు ఇప్పుడు ఎక్కడికి వస్తుంది ఉత్తరాంధ్రకు వస్తుంది ఐటీ కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి విశాఖపట్నం సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం ఆ దిశగా ముందరికి వెళ్తాం మీరు ఉరవకల్ నోడ్ కానివ్వండి కొప్పర్తి నోడ్ కానివ్వండి మిగతా ఆల్రెడీ ఉన్న ఈఎంసి టూ త్రీలో కూడా ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి వంద కిలోమీటర్లోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారి నేను చెప్తాం జరిగింది మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఎలా చేసాం ఏం చేశాం అని ఆయన స్వయంగా చూడాలని కూడా కోరుతాం జరిగింది త్వరలో ఆంధ్ర మంత్రి గారు కూడా వస్తారు రైల్వే సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ లో చాలా స్పష్టంగా కేటాయింపులు చేశారు చాలా స్పష్టంగా కేటాయింపులు జరిగినాయి ఇప్పుడు ప్రాజెక్ట్స్ వచ్చే గల ఐటీ ఎలక్ట్రానిక్స్ రంగానికి వచ్చే గల పెద్ద ప్రైవేట్ సెక్టర్ పెట్టుబడులు పెడుతున్నాయి అవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలంటే ఎలాంటి వాతావరణం ఏర్పాటు చేయాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కొన్ని చట్టాలని సవరణ చేయాలని నేను కోరాను ఇప్పుడు డేటా సిటీ వచ్చాయి కదా ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మూడు వందల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్రేషనరీ సెక్టర్లో భారతదేశానికి దాంట్లో వంద బిలియన్ డాలర్స్ తీసుకొచ్చే శక్తి మనకుంది వంద బిలియన్స్ నా స్వార్థం ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ శాతం రావాలని స్వార్థం అయితే నాకు ఉంటుంది కానీ దేశానికి వంద బిలియన్ తీసుకురావాలంటే ఎలాంటి సవరణలు చేయాలనే దానిపైన నేను గౌరవ మంత్రి గారికి సూచన సూచించాను ఆయన సలహాలు కూడా తీసుకున్నాను నేను నేను అడిగిన దానిపైన చాలా ఓపెన్గా గా అందరు మంత్రులు కూడా ఉన్నప్పుడు చాలా మంచిగా డిబేట్ చేశాం ఏం చేస్తే బాగుంటున్నాను కూడా ఆయన కూడా సలహాలు ఇచ్చారు తిరిగి నేత కొన్ని కంకరెంట్ సబ్జెక్ట్స్ కొన్ని మార్పులు చేర్పులు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసడానికి ఆయన కూడా సలహాలు ఇస్తాం